ఉద్యోగం రావాలనే ఆశ ఉంటుంది. సో వాళ్ళకున్న పరిస్థితులను బట్టి, వాళ్ళకున్న పేదరికాన్ని బట్టి, వాళ్ళకుండే ఇంటి పక్కన ఉండే చుట్టుపక్కల ఉండే పరిస్థితులను బట్టి నాకు ఉద్యోగం కావాలి అని ఒక ఫీలింగ్, స్ట్రాంగ్ ఫీలింగ్ ఉంటుంది. కానీ సరైన రీతిలో హార్డ్ వర్క్ చేయక, ఓకేనా, ఎంచుకునే విధానం ఏదైతే వే ఆఫ్ ప్రిపరేషన్ ఏదైతే ఉందో ఆ ఎంచుకునే విధానాన్ని సరైన రీతిలో ఎంచుకోక ఏం చేస్తారంటే ఓన్ ప్రిపరేషన్ చేయడమా లేదా సోషల్ మీడియాలో చూసి ప్రిపరేషన్ చేయడమా, అలా చేయడం వల్ల ఉద్యోగం రాదని అస్సలు చెప్పను నేను. కానీ ఉద్యోగం రావడానికి చాలా ఎక్కువ సమయం తీసుకుంటుంది. గుర్తుంచుకోండి, మామూలుగా మనం ఏం చేస్తామంటే ఒక కొత్త అన్నోన్ ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఏం చేస్తామంటే గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి గూగుల్ మ్యాప్ పెట్టుకుని వెళ్తాం. ఎందుకంటే అది కరెక్ట్గా మనల్ని డెస్టినేషన్ తీసుకెళ్తుంది. అదే ప్రకారము మీరు గూగుల్ మ్యాప్ లాంటి ఒక కోచింగ్ సెంటర్ని ఎన్నుకోండి. ఎన్నుకుంటే అది మీరు మీకు ఉద్యోగం రావడానికి, మిమ్మల్ని మీ యొక్క మీ యొక్క సక్సెస్ మిమ్మల్ని మీకు తీసుకురావడానికి సరైన రీతిలో గైడింగ్ చేస్తుంది. మీరు త్వరగా మీ గమ్యాన్ని చేరుకుంటారు. అలా కాకుండా ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే, ఒక సమస్య, నేను మిమ్మల్ని తప్పుగా అనట్లేదు, మిమ్మల్ని తప్పు పట్టట్లేదు. ఇప్పుడున్న యూత్లో ఉన్న ఒక సమస్య ఏంటంటే అన్నీ నాకు తెలుసు, ఓకేనా. దయచేసి అన్నీ నాకు తెలుసు అనే వాళ్ళకు నేను కోరుకోవట్లేదు, కానీ వాళ్ళకు ఉద్యోగం రాదు, గుర్తుంచుకోండి. అన్నీ నాకు తెలుసు కాదు, నీకు తెలిసినవి కొన్ని ఉంటాయి, నాకు తెలిసేటివి కొన్ని ఉంటాయి, ఇంకోరు వాళ్ళకి వేరే వాళ్ళకి తెలియని కూడా తెలిసినవి కూడా కొన్ని ఉంటాయి. అన్నీ ఒక మనిషికి తెలియదు, అలా దేవుడు డిజైన్ చేయలేదు. సో కాబట్టి మీరు కోచింగ్ సెంటర్, ఒక కోచింగ్ సెంటర్ ఎన్నుకొని పూర్తిగా కోచింగ్ సెంటర్ పైన ఆధారపడండి. ఆధారపడినట్టయితే ఖచ్చితంగా సక్సెస్ మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, గుర్తుంచుకోండి. సక్సెస్ అనేది దేని ద్వారా వస్తుందనంటే హార్డ్ వర్క్ ద్వారా వస్తుంది. సో చాలామంది ఏంటంటే సో కొన్ని షార్ట్ కట్స్ చేసి మనం మనం సక్సెస్ తెచ్చుకుందాం అని చెప్పేసి, సక్సెస్కు షార్ట్ కట్ ఉండదు, హార్డ్ వర్క్ షార్ట్ కట్ ఉండదు. కానీ ఒక సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వడానికి లేదా ఒక దాన్ని ఏమంటారు ఇంకేదైనా ఒక దారి నుండి ఇంకో దారిని వెళ్ళాలని షార్ట్ కట్ ఉంటుంది కానీ, ఓకేనా, కానీ సక్సెస్కు మాత్రం షార్ట్ కట్ ఉండదు, ఓకేనా. ఆ విషయం బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుంది, ఎస్ఐ నోటిఫికేషన్ వస్తుంది, గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తుంది, అన్ని నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ప్రిపరేషన్ చేయండి. సో నరసింహ అకాడమీ యాప్లో మేము కేవలం నైంటీ నైన్ రూపీస్కే మీకు నచ్చిన ఏ కోర్స్ అయినా అన్లిమిటెడ్ ఆఫర్. అంటే డ్యూరేషన్ ఎంత అంటే మీరు ఇక మీరు నా కోచింగ్ సెంటర్ ఉన్న రోజులు మీ యొక్క దాన్ని అంటారు మీ యొక్క మీకు వ్యాలిడిటీ ఉంటుంది. సో మంచి అవకాశం. నరసింహ అకాడమీ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. మీరు జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Nine double five double zero nine six four one two లేదా six three zero double three six one four eight seven call చేయండి.